అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిచెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగ చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిచెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగ చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను. అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిచెను చదువుల జెండగా మారి. ముందుగా ఈ దేశానికి చదువు చెప్పినటువంటి చదువుల తల్లి పూలే సావిత్రిబాయి అమ్మ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఒక మహోన్నతమైన వ్యక్తి. ఈ దేశంలో మహిళలందరూ పురుషుల పురు పురుషులతో పాటు సమానంగా చదువుకోవాలి, అన్ని రంగాల్లో రా రాణించాలి. ఈరోజు మరి దేశంలో కానీ ప్రపంచవ్యాప్తంగా మహిళలు అన్ని రంగాల్లో పురుషులతో ఏమాత్రం తగ్గకుండా సమానంగా పనిచేస్తున్నారు, అన్ని రంగాల్లో రాణిస్తున్నారు, అంతరిక్షంలోకి వెళ్తున్నారు, ఏరోప్లేన్లను నడుపుతున్నారు. అంటే ఆ రోజు పూలే సావిత్రిబాయి గారు చేసినటువంటి కృషి, త్యాగం, వాళ్ళు చేసినటువంటి పోరాట ప పటిమనే ఈరోజు ప్రత్యేకంగా ఆ మహాతల్లి చేసినటువంటి కృషిని మనము ఒక్కసారి నెమరేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ కాలంలోనే అత్యంత వెనుకబడ్డ ప్రాంతం, అత్యంత సమాజం అణచి మహిళలు ముఖ్యంగా అణచివేతకు గురి ఉన్నటువంటి, పురుషాధిక్యం ఉన్నటువంటి ఆ రోజుల్లో మహిళలు కూడా పురుషులకు సమానంగా చదువుకోవాలని ఒక విద్యాలయాలను ఏర్పాటి ఏర్పాటు చేసి మహిళలకు చదువు చెప్పినటువంటి మహాతల్లి పూలే సావిత్రిబాయి అమ్మ గారు ఈరోజు ఈ ప్రపంచవ్యాప్తంగా గుర్తించబడుతున్నారు. కావున ప్రత్యేకంగా ఆ మహాతల్లికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మహనీయులను ఖచ్చితంగా మనం తలుచుకుంటేనే భవిష్యత్తు తరాలకు గుర్తుంటుందని మరొకసారి తెలియజేస్తున్నాం.